అంతే కదా. తాగేదానికి నీళ్లు కావాలా, ఇంటింటికి కొళాయి కావాలా, సిమెంట్ రోడ్లు కావాలా, అంతే కదా. ఖచ్చితంగా మనం రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు మీ అందరి ఆశీస్సులతో. వచ్చిన తర్వాత అదే మీరు మీరు మనం మనం వేసే ఓటుతోనే ఆయన గెలుస్తారు.
తిరుపతి జిల్లా కోట మండలంలో మంగళవారం గూడూరు వైసీపీ అభ్యర్థి మేరిగ మురళీధర్ గెలుపు కోసం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యామ్ ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రచారంలో నాయకులు కలిసికట్టుగా పాల్గొన్నారు. కొత్తపట్నం, గోవిందపల్లి, సిద్ధవరం, ఉత్తమ నెల్లూరు, కర్లపూడి, అల్లంపాడు, వంజవాక తదితర గ్రామాల్లో రోడ్ షో ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ అభ్యర్థి మేరిగ మురళీధర్ వెంట మండల కన్వీనర్ పలగాటి సంపత్ కుమార్ రెడ్డి, కొడవలూరు ధనుంజయ రెడ్డి, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి, దువ్వూరు వెంకటరమణారెడ్డి, ఎరటపల్లి మధుసూదన్ రెడ్డి, సన్నారెడ్డి సుబ్బరాఘవరెడ్డి, పాదార్తి రాధాకృష్ణారెడ్డి, ఉప్పల ప్రసాద్ గౌడ్, చిల్లకూరు సాయిప్రసాద్ రెడ్డి, శ్రీరామ్ గురుస్వామి, ఉలవకాయల ప్రసాద్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కారణం, ఇంత ఎండలో కూడా ఉదయం నుంచి కొత్తపట్నం నుంచి స్టార్ట్ అయింది, ఈశాన్య మూల కాబట్టి భగవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఆశీర్వదించి గూడూరు నియోజకవర్గ అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత క్యాంపెయిన్ స్టార్ట్ అయింది. ఈ మండలంలో ఈశాన్యంగా స్టార్ట్ చేయాలని పెద్దలు తెలియజేశారు. నాకు కూడా సెంటిమెంట్గా ఈశాన్యం నుంచి ప్రారంభించాలనే ఉద్దేశంతో అక్కడి నుంచి మొదలైంది. నిజంగా ఇప్పుడు కూర్చుంటే నిద్ర వస్తుంది. ఆ రకంగా పులకరించే పోయే విధంగా స్వాగతం చెప్పడం చాలా సంతోషం అని కూడా తెలియజేస్తున్నా. సరైన సమయం వచ్చింది, బేరేజ్ వేసుకోవాలి. ఎవరు మన గ్రామీణాల్ని, పల్లె ప్రాంతాల్ని, పేద ప్రజల్ని ఎవరు హక్కును చేర్చుకున్నారు, ఎవరికి మనం అండదండగా ఉండాలి అనేది మీరు ఒక్కసారి మనసు పెట్టి పెద్ద మనసుతో ఒకసారి పరీక్షించండి. విశాల చేర్చే విధంగా వాలంటీర్ వ్యవస్థను తయారు చేశారు. వీళ్ళందరికీ ఇంతకుముందు చేసిన వాళ్ళకి ఆ గుణం ఎందుకు లేదు? ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అంత జనరంజక పాలన అందిస్తున్నారనేది అర్థం చేసుకుంటే ప్రతి ఒక్కరిని గౌరవంగా చేర్చుకోవడం, ముఖ్యంగా మహిళల్ని గౌరవంగా చూసుకోవడం, మహిళలకి అన్ని రకాలుగా అన్నిట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం అన్ని రిజర్వేషన్లు ఇవ్వడం, కార్పొరేషన్లో కానీ స్థానిక సంస్థల్లో కానీ ఎక్కడున్నా మరి దేవాలయ సంస్థల్లో కానీ ఎక్కడ కూడా యాభై పర్సెంట్ మహిళలకు ఇవ్వాలని మన శ్లోకాలు చెప్తాయి. భారతదేశంలో పురాతనంగా ఉన్నటువంటి వేదాలు చెప్తాయి. ఎక్కడైతే మహిళలు గౌరవింపబడుతున్నారో అక్కడే సకాలంగా వర్షాలు పడతాయి, సుఖశాంతులతో ఉంటారని ఈ రోజు కాదు ఆ రోజే శ్లోకాల్లో రాసి పెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఎందుకు వర్షాలు వస్తాయి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వస్తేనే ఎందుకు వర్షాలు ఉన్నాయి? ఇవన్నీ బేరే చేసుకుంటే మనసున్న మహామహారాజు మహిళల్ని కానీ పేదలను కానీ అన్ని బడుగు బలహీన వర్గాల్ని హక్కును చేర్చుకునే కుటుంబం ఏదైనా ఉందంటే అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. ఆ రక్తం మన పెద్దలందరూ కూడా ఉన్నారు, ధనంజయ రెడ్డి గారు, వినోద్ రెడ్డి గారు, అందరూ కూడా మండలంలో మా పార్టీ నాయకులు అందరూ కూడా అభివృద్ధి చేసుకుందాం, జగన్మోహన్ రెడ్డి అవకాశం వస్తుంది, ఆయనతో మాట్లాడితే అభివృద్ధిలో వెనకడుగు వేయడు ఆయన. మా ఊరికి ఇది కావాలా, మా మండలానికి ఇది కావాలా, మా మండలానికి ఇన్ని బ్రిడ్జీలు కావాలా, ఈ ఇబ్బందులు ఉన్నాయి, తుఫాను వస్తే మాకు ఈ ఇబ్బందులు ఉన్నాయంటే మనసున్న వ్యక్తి గొప్పగా ఆదరిస్తాడు. మరి అదే రకంగా అందరి ఆర్థిక స్థితులు కూడా మారుతాయి. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి, మనసు పెట్టండి, గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారిని హక్కును చేర్చుకోండి. సకాలంలో వర్షాలు రావాలి. అందుకే ప్రకృతి వీళ్ళని ఆశీర్వదిస్తుంది, జగన్ చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించదు. అన్ని వక్రమైన బుద్ధులే తప్ప ఒక్కటి సక్రమైన బుద్ధి లేదు. ఆయన వయసు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉదయించే సూర్యుడు, చంద్రబాబు గారు అస్తమించే సూర్యుడు. అస్తమించే సూర్యుడు అప్పుడు వెలుగెక్కువన్నట్టు ఎక్కువ వాగ్దానాలు చేసేస్తున్నాడు. ఏవైతే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాగ్దానాల వల్ల రాష్ట్రం కుదేలైపోయింది, రాష్ట్రం పరిస్థితి దిగజారిపోయిందని అన్నాడు. మరి అదే పెద్ద మనిషి ఈరోజు ఓట్ల కోసం అన్ని ఆయన కంటే నేను ఎక్కువ ఇస్తానని చెప్పి ప్రగల్భాలు పలికే.
సిద్ధవరం పంచాయతీకి విచ్చేసిన మన అందరికీ కూడా అపూర్వ స్వాగతం పలికిన సిద్ధవరం గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాన్ని తెలియజేసుకుంటూ, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మన ముందుకు వచ్చినటువంటి గూడూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి మేరిగ మురళన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి కోట మండల నాయకులకు, రాష్ట్ర నాయకులకు, కోట ఎంపీపీకి, జెడ్పీటీసీలకు, అదేవిధంగా సిద్ధవరం గ్రామస్తులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమం రెండు కూడా పరుగులు పెట్టిస్తూ ముందుకి తీసుకెళ్తున్న సందర్భంలో రెండు సంవత్సరాలు కరోనాతో ఈ రాష్ట్రం అతలాకుతలం అయితే అయినా కూడా నేనున్నానని చెప్పి చెప్పి మనకి ఏదైతే ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారో ఆ వాలంటీర్ల ద్వారా మన గ్రామాలనే కాక మండలాలనే కాక యావత్ ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా ఆ వాలంటీర్ల ద్వారా గ్రామాల్ని కాపాడుకునే విధంగా ఒక బృహత్తర పథకాన్ని రచించి ఏదైనా కూడా కరోనా కష్టకాలంలో నన్ను నమ్ముకున్న ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి కూడా నిత్యావసర వస్తువులు కానీ ప్రభుత్వం నుంచి నేరుగా దళారీ వ్యవస్థ ఉండకూడదని చెప్పి చెప్పే బటన్ మీ ఖాతాల్లోకి జమ చేసిన వ్యక్తి బహుశా భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా ఈ రాష్ట్రాన్ని పాలించిన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మళ్ళీ మనం అధికారంలోకి తీసుకురావాలా, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలా, ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయించాలా అంటే ఈ రోజు మన గూడూరు నియోజకవర్గానికి సంబంధించి గౌరవనీయులు మేరిగ మురళన్నని ఆయన ఆశీస్సులతో మీ అందరి ఆశీస్సుల కోసం మీ ముందుకు వచ్చాడు. మురళన్నని మనందరం కూడా ఆశీర్వదించి మనం వేసే ఓటు మురళన్నకి ఎమ్మెల్యేని చేస్తే మనం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ అందరం ఎక్కించవచ్చు. కాబట్టి మనకి ప్రతి ఒక్కరికి కూడా రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి పార్లమెంట్ అభ్యర్థి మధ్యన గురుమూర్తి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఇంకొక ఓటు మన గూడూరు నియోజకవర్గానికి శాసనసభ్యులుగా మేరిగ మురళి నిలబడుతున్నాడు. మేరిగ మురళికి ఒక ఓటు. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మనం జగన్మోహన్ రెడ్డి గారి రుణం తీర్చుకునే సందర్భం ఆసన్నమైంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా తిరిగి మళ్ళీ కొనసాగాలనంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే తప్ప ఈ రోజు కూటమి కళ్ళబొల్లి మాటలు చెప్పి మనందరి ముందుకు వస్తున్నారు. ఆ కూటమికి మనం ఓట్లేస్తే ఖచ్చితంగా మురిగిపోతాయి. ఈ రోజు ఏదైతే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీలు అని చెప్పి చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. వాళ్ళుగా ముందుకొచ్చి రాజీనామాలు చేసి ఈరోజు ఎన్నికల్లో మేము కూడా భాగస్వాములు కావాలని చెప్పి చెప్పి ముందుకు వస్తున్న సందర్భంలో మళ్ళీ మాట తిప్పి చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థను మళ్ళీ నేను తీసుకొస్తాను, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి పదివేల రూపాయల వేతనం ఇస్తానని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. ఐదు వేల రూపాయలు వేతనంగా ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిన్నటి వరకు నిందించారు. వాలంటీర్ వ్యవస్థ వల్లనే గ్రామాల్లో కుటుంబాల్లో చిచ్చు పెడుతున్నారని చెప్పి చెప్పి ఈరోజు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నిందించడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని. ఇదే కూటమి చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి కొత్త నాటకానికి తెరతీశారు. వాలంటీర్ వ్యవస్థను మళ్ళీ తీసుకొస్తాం, వాలంటీర్ వ్యవస్థ ద్వారా మళ్ళా ప్రజలకు మేము మేలు చేస్తామని చెప్పి ఈరోజు కొత్తగా.
ఒక్క నిమిషం ఆపుతారా? కాల్ చేసేది మళ్ళీ వేసుకుందాం, మళ్ళీ వేసుకుందాం, మళ్ళీ వేసుకుందాం.